ఎవ్రీవన్, ఈరోజు ఒక కొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే SEBI, Securities and Exchange Board of India. So దీంట్లో grade A officers officer grade ఏకి నోటిఫికేషన్ పడిందండి. దాంట్లో డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. సో దీనికి ఆన్లైన్ అప్లికేషన్ మనకి ఆన్లైన్ అప్లికేషన్ అక్టోబర్ థర్టీ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిట్ వరకు చేసుకోవచ్చు. అండ్ దీనికి online exam phase one, phase two and interview, three ఫేజెస్లో exam ఉంటుంది. ఫేజ్ వన్ వచ్చేసి జనవరి టెన్త్, ఫేజ్ టూ వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ వన్ అండ్ ఇంటర్వ్యూ వచ్చేసి ఆ డేట్స్ తర్వాత ఇంటిమేషన్ చేస్తారు. ఓకే, దీంట్లో ఏ ఏ వేకెన్సీస్ ఉన్నాయంటే జనరల్ జనరల్ స్ట్రీమ్లో మన fourteen, S C ten, S T four, E W S five. So total వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ వేకెన్సీస్. సో దీంట్లో మాస్టర్ డిగ్రీ, దీనికి క్వాలిఫికేషన్ ఏంటంటే master degree or post graduate diploma, two minimum two years duration ఉండాలి. So in any discipline, so ఏ డిసిప్లిన్లో అయినా సరే మనకి మాస్టర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. అది ఫస్ట్ కండిషన్. అలాగే నెక్స్ట్ అలాగే నెక్స్ట్ లీగల్ స్ట్రీమ్లో చూసుకున్నట్లయితే టోటల్ ట్వంటీ వేకెన్సీస్ ఉన్నాయి. Unreserved nine, O B C three, S C five, S T one, E W S two. So దీనికి mandatory bachelor degree in law ఉండాలి. తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. సో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో టోటల్ ట్వంటీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. So nine unreserved category, five O B C, four S C, two S T, two E B C E W S. So దీనికి bachelor degree, minimum qualification is bachelor degree. తర్వాత రీసెర్చ్. సో రీసెర్చ్ స్ట్రీమ్లో జనరల్లో టూ ఉన్నాయి, O B C one, S C one and total వచ్చేసి ఫోర్. సో దీనికి క్వాలిఫికేషన్ ఏంటి అంటే మనకి మాస్టర్ డిగ్రీ ఉండాలి. So master degree in economics and business administration or or finance related ఇక్కడ చూసుకోవచ్చు. సో ఎవరైతే ఈ రిలేటెడ్ స్ట్రీమ్స్ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి అఫీషియల్ లాంగ్వేజ్. సో ఇది అఫీషియల్ లాంగ్వేజ్. సో దీంట్లో అన్రిజర్వ్డ్లో టూ వేకెన్సీస్ ఉన్నాయి, ఎస్టీలో వన్ వేకెన్సీ ఉంది. సో టోటల్ వచ్చేసి త్రీ వేకెన్సీస్. సో దీనికి మనకి మాస్టర్ డిగ్రీ ఇన్ హిందీ ఉండాలి ఆర్ సంస్కృత్ ఉండాలి. ఓకే, ఎవరైతే మాస్టర్ డిగ్రీలో సంస్కృత్ ఉన్నారో వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అనమాట. ఓకే, తర్వాత సో తర్వాత వచ్చేసి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. సో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో మనకి bachelor degree in electrical engineering ఉంటే సరిపోతుంది. సో తర్వాత డిజైరబుల్ ఎక్స్పీరియన్స్ అంటే ఇది కంపల్సరీ ఏం కాదు, సో ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. తర్వాత సివిల్ ఇంజనీరింగ్. సివిల్ ఇంజనీరింగ్లో మనకి Total two vacancies ఉన్నాయి, టోటల్ త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. రెండు అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నాయి, ఒకటి ఓబీసీలో ఉంది. సో దీనికి కూడా మనకి సివిల్ ఇంజనీరింగ్లో సివిల్ ఇంజనీరింగ్లో డిగ్రీ చేసి ఉండాలి. సో దీనికి two phases of online exam. So paper first ఫేజ్లో ఫస్ట్ ఫేజ్ జనవరి టెన్త్కి ఉంటుందండి. అది paper one hundred marks, one hour duration, thirty percent cut off రావాలి మినిమం. తర్వాత పేపర్ టూలో వచ్చేసి జనరల్ స్ట్రీమ్కి అయితేనేమో మల్టిపుల్ చాయిస్ ఇక్కడ ఇచ్చారు చూసుకోండి. తర్వాత లీగల్ స్ట్రీమ్స్కి అయితేనేమో ఇవి. సో ఏ రిలేటెడ్ అప్లై చేస్తున్నాం అనే దాన్ని బట్టి క్వశ్చన్స్ డిఫర్ అవుతాయి. సో హండ్రెడ్కు హండ్రెడ్ మార్క్స్ ఫార్టీ మినిట్స్ ఇది. సో దీనికి forty percent weightage. So total వచ్చేసి ఫార్టీ పర్సెంట్ రావాలి అగ్రిగేట్. తర్వాత సెకండ్ ఫేజ్ ఎగ్జామ్. సో ఈ సెకండ్ ఫేజ్ ఎగ్జామ్లో మనకి పేపర్ వన్, పేపర్ టూ రెండు ఉంటాయి. Paper one, paper two. So paper one వచ్చేసి జన్ ఆల్ స్ట్రీమ్స్. సో అన్ని స్ట్రీమ్స్కి ఈ పేపర్ ఉంటుంది. Hundred marks, duration sixty minutes, thirty percent రావాలి. So weightage one by third ఉంటుంది. సో అట్లాగే మిగతా స్ట్రీమ్స్కి పేపర్ టూ అనేది ఆల్ స్ట్రీమ్స్కి డిఫరెంట్ స్ట్రీమ్స్కి డిఫరెంట్ వాళ్ళ ఓన్ రిలేటెడ్ పేపర్ ఉంటుంది. సో దీనికి hundred marks, sixty minutes. So దీనికి ఫార్టీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది. సో టోటల్గా ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేట్ రావాలి. సో ఇంటర్వ్యూ ఉంటుంది. తర్వాత థర్డ్ ఫేజ్ ఎవరైతే ఫస్ట్ సెకండ్లో క్వాలిఫై అయిన తర్వాత వాళ్ళకి సెకండ్ ఫేజ్లో ఈ రెండింటి అయిపోయిన one and two phase one phase two అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూలో వెయిటేజ్ ఏంటి అనేది ఇక్కడ ఇచ్చారు. టోటల్ ఫిఫ్టీ మార్క్స్కి ఇంటర్వ్యూ ఉంటుంది. పే స్కేల్ చూసుకున్నట్టయితే మంచి పే స్కేల్ అండి. మనకి సిక్స్ టు థౌజండ్ బేసిక్ అంటే ఆల్మోస్ట్ మనకి one point three lakhs salary వస్తుందండి. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ చూసుకోవచ్చు ఎక్కడెక్కడ ఉన్నాయనేది. సో మన తెలంగాణలో కూడా సెంటర్స్ ఉన్నాయండి. హైదరాబాద్, వరంగల్, ఖమ్మం. ఫేజ్ టూ కూడా హైదరాబాద్లో సెంటర్ ఉంది. సో ఎవరైతే తెలుగు వాళ్ళు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి మంచి ఆపర్చునిటీ, ఓన్ సెంటర్ ఉంటుంది. తర్వాత ఫీ స్ట్రక్చర్ చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ వాళ్ళకేమో హండ్రెడ్ రూపీస్ ప్లస్ జిఎస్టీ, మిగతా వాళ్ళకి అన్రిజర్వ్డ్ ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకేమో thousand rupees plus G S T charges. So ఇదండి ఈ నోటిఫికేషన్ సంబంధించి. మనకి లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ ట్వంటీ ఎయిట్ ఉందండి. ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఓకే అండి, thank you.